హాయ్ అందరికీ, welcome back to my channel. మీరందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సమ్మర్ హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? మేమైతే ఇలా ఊరికి వచ్చేసాము. సో హిమాన్ష్ అయితే రోజు ఇలా మామిడి తోటలో అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సో ఈ రోజు మేమైతే మీకు మా మామిడి తోట చూపించబోతున్నాము. సో కొంచెం పార్ట్ అయితే ఇక్కడ ఉంటుంది, ఇంకా కొంచెం పార్ట్ ఏమో వేరే సైడ్ ఉంటుంది. సో ఈ రోజు అయితే ఇది కవర్ చేసేద్దాము. సో ఇక్కడైతే దసరి, బేనీసా, రసాలు ఇలాంటి వెరైటీస్ అన్నీ ఉంటాయి. సో ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. సో ఇంకా కొంచెం పండు కావడానికి కొంచెం టైం పడుతుంది. సో చూసేద్దాం పదండి. Himansh say hi.
So every సీజన్లో మా ఇంట్లో వాళ్ళకి కానీ మా హెల్పర్స్కి కానీ ఈ మామిడి తోటనే వెరీ స్పెషల్ అనమాట. సో చాలా పని అయితే ఉంటుంది దీని దగ్గర. సో పండు కోసే దగ్గర నుంచి బాక్సెస్కి రీచ్ అయ్యి అండ్ కస్టమర్కి రీచ్ అయ్యే వరకు చాలామంది కష్టం అయితే ఉంటుంది. సో మీకు ఈ జర్నీ అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, మీకు ఈ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది. సో ఈ మ్యాంగో తోటలు ఉన్న వాళ్ళకైతే summer season very special. So ఇంట్లో వాళ్ళకి కానీ హెల్పర్స్కి కానీ చాలా పని ఉంటుంది.
ఈ
మామిడి పండ్ల జర్నీ అయితే షార్ట్ జర్నీ అస్సలు కాదు, హోల్ 1 ఇయర్ జర్నీ అనమాట. సో ఆల్మోస్ట్ జూన్ నుంచి హార్వెస్టింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో జూలై ఆగస్ట్ రెయినీ సీజన్లో కాంట్రాక్ట్ తీసుకునే వాళ్ళైతే మొత్తం వచ్చేసి వాటరింగ్ చేయడం కానీ, ఈ ట్రీస్ని అన్నిటినీ జాగ్రత్తగా చూసుకోవడం కానీ, అండ్ వీటికి ఏమన్నా మందులు చల్లేది ఉంటే అది చల్లడం కానీ, అలా మొత్తం కేర్ఫుల్గా చూసుకుంటారనమాట ఈ తోటని. సో అంత మంచిగా కాపాడుకుంటేనే ఈ పండ్లు అనేవి మంచిగా వచ్చేస్తాయి ఈ సీజన్ టైంకి. సో మంచిగా వాటర్ చేస్తేనే మంచి స్వీట్నెస్ ఉండే ఫ్రూట్స్ అయితే ఇస్తాయన్నమాట. మా మామిడి తోటలో దసరి, బేనీసా, రసాలు, మల్లిక ఈ వెరైటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో నేను ఇప్పుడు చూపిస్తున్న తోట అయితే రసాలు. సో ఇంకొక వెరైటీ అనేవి వేరే సైడ్లో హార్వెస్ట్ చేశారు. సో ఈ మ్యాంగో హార్వెస్టింగ్ అనేది ఆల్మోస్ట్ ఒక ప్లాంట్ నుంచి ట్రీ వరకు రావడానికి ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ పడుతుంది. సో ఫస్ట్ 2 ఇయర్స్ అయితే ప్లాంట్ లాగా ఉంటుంది అండ్ 3 to 5 years వరకు ప్లాంట్ నుంచి ట్రీకి మెచ్యూరిటీ వస్తుంది అండ్ మంచి ఫ్రూట్ రావడానికి అయితే ఆల్మోస్ట్ 6 ఇయర్స్ పడుతుంది. సో 6 ఇయర్స్ తర్వాత ట్రీస్ అనేవి మనకి మంచి ఫ్రూట్స్ ఇవ్వడానికి అయితే రెడీ ఉంటాయన్నమాట. సో మాకైతే ఆల్మోస్ట్ ఇది 15 ఇయర్స్ నుంచి ఉన్న తోట ఇది. సో మేము ఇలా కాంట్రాక్ట్కి ఇచ్చిన వాళ్ళైతే ఇప్పుడు ఫ్రూట్స్ అయితే తెంపేస్తున్నారు. సో ఇవన్నీ కొంచెం కాయల్లా ఉన్నప్పుడే ఇలా తెంపుతారు. సో కొందరైతే చెట్లెక్కి తెంపుతున్నారు, ఇంకా కొందరేమో ఇలా పెద్ద పోల్ స్టిక్స్కి బాస్కెట్స్ కట్టి దాంతో తెంపుతారనమాట. సో ఈచ్ ఫ్రూట్ కూడా చాలా కేర్ఫుల్గా తెంపాలి అండ్ కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలన్నమాట. ఒక్కదానికి దెబ్బ తాకినా కూడా మొత్తం ఫ్రూట్స్ అనేవి ఖరాబ్ అయిపోతాయి. సో పుల్ చేసిన తర్వాత కూడా అన్నీ అలా పోసేయకుండా ఒకటొకటి అందుకే జాగ్రత్తగా పెడుతున్నారు. సో ఇవనేవి చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి ఈ టైంలో. సో ఇలా అందరూ ప్లక్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా కొందరేమో వాటికి కేర్ఫుల్గా అన్నీ తీయడము అండ్ సైజ్ వైజ్గా అలా సపరేట్ చేయడము అలా చేస్తుంటారు. అండ్ దానికి ఉన్న కొంచెం స్టెమ్ అలా ఏమన్నా ఉంటే కూడా ప్లగ్ చేసేస్తుంటారు. సో ఇంకా కొందరేమో ఇలా బాక్సెస్లో సైజ్ని బట్టి అండ్ వెరైటీని బట్టి అరేంజ్ చేస్తుంటారు పేపర్స్ వేసి.
సో ఈచ్ ఫ్రూట్ ట్రీ నుంచి కూడా కస్టమర్కి రీచ్ అయ్యే వరకు ఇంతమంది ఫార్మర్స్ కష్టం అనేది ఉంటుంది. సో ఇలా అన్ని బాక్సెస్లో ఫిల్ చేసుకున్న తర్వాత వాళ్ళైతే డీసీఎంలో అలా ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. చూడండి ఎంత మంచిగా అరేంజ్ చేశారు కదా వీళ్ళైతే. సో ఇంత నీట్గా బాక్సెస్లో అరేంజ్ చేయడం కూడా మన వల్ల కాదు. సో వీళ్ళైతే బీహార్, కోల్కతా అటు నుంచి వచ్చిన వర్కర్స్ అనమాట. సో వీళ్ళైతే ఎప్పటి నుంచో ఎక్స్పర్ట్ లాగా ప్రాక్టీస్ అయి ఉంటుంది కాబట్టి వీళ్ళైతే నీట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ వన్ డేలో ఇవన్నీ తెంపేశారు. లైక్ మార్నింగ్ 6:30 నుంచి కూడా నైట్ 7:30, 8 వరకు కూడా వర్క్ చేస్తారు. సో వాళ్ళకు కూడా day wise or vehicle wise contract అనేది ఉంటుందంట. సో వాళ్ళు కూడా చాలా కష్టపడి ఇదంతా అయితే చేస్తున్నారు. సో చాలా నీట్గా అరేంజ్ చేస్తున్నారు. నేను ఈ ప్రాసెస్ అంతా చూడడం కూడా ఇదే ఫస్ట్ టైమ్. సో ఇదంతా గట్టిగా కాయల్లా ఉన్నప్పుడే తెంపడం వల్ల ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేసినప్పుడు కూడా ఫ్రూట్కి అనేది డ్యామేజ్ అవ్వదు. సో ఒక్క పండు అయిన ఫ్రూట్ని తీసుకొని ఒక బాక్స్లో పెడితే చాలు, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అన్ని పండ్లు అయిపోతాయి. అండ్ కొందరేమో సో ఇలాంటి కొన్ని కొన్ని టెక్నిక్స్ అయితే యూజ్ చేసి కాయలను అయితే పండు చేస్తారు. సో అక్కడ కాకుండా ఇంకొక దగ్గర కూడా ఇవన్నీ తెంపారు. సో వన్ డేలో ఇవన్నీ తెంపారంటే నాకైతే చాలా షాకింగ్ అనిపించింది. మార్నింగ్ 6:30 నుంచి ఇవన్నీ తెంపారంటే చాలా గ్రేట్ కదా. సో ఈ ఎండలకి ఇంత కష్టపడి వాళ్ళు వర్క్ చేయడం నాకైతే చాలా గ్రేట్ అనిపిస్తుంది. నన్నైతే ఒక 1 అవర్ ఎండలో నిల్చోమన్నా నా వల్ల అస్సలు కాదు. బట్ మేబీ వాళ్ళకంత అలవాటు ఉంటుంది కాబట్టి ఇలా మేనేజ్ చేస్తారేమో. చూడండి ఇవన్నీ తెంపేశారు. అండ్ కొంచెమన్నా డ్యామేజ్ ఉన్న ఫ్రూట్ అలాంటివి ఏమన్నా ఉంటే ఇలా సైడ్ పెట్టేస్తారు. కంప్లీట్ మంచిగా ఉన్నాయి మాత్రమే అలా నీట్గా అరేంజ్ చేసుకొని తీసుకెళ్తారు వాళ్ళైతే. సో ఇది whole process and journey of this mango harvesting అనమాట. సో చాలా మందికి తెలిసి ఉంటుంది. సో తెలియని వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ అవుతుందని షేర్ చేశాను. సో నాకేమైనా తెలియకపోయింటే మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఇంకా కొత్త విషయాలు తెలుసుకుంటా కదా. సో మ్యాంగో లవర్స్ అందరు కూడా మామిడి పళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో మీకు ఏ వెరైటీ ఆఫ్ మ్యాంగో ఇష్టమో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేబీ నెక్స్ట్ ఇయర్ ఆ వెరైటీ మీ వరకు రీచ్ అయ్యేలా ట్రై చేస్తాను.
హిమాంష్ అయితే అప్పుడే స్టార్ట్ చేసేసాడు తినడం. హిమాంష్ బాగుందా? యమ్మీ.
సో తిన పేరు ఆశమ్మ. మా తోటలో కానీ పొలంలో కానీ ఏమైనా హెల్ప్ అవసరం ఉంటే వస్తుంటుంది. తినకి 60 ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది, కానీ వాళ్ళ ఇంటి కోసం చాలా కష్టపడుతుంది. మన ఇన్స్పిరేషన్ కోసం ఎక్కడో వెతకక్కర్లేదు, మన చుట్టూ ఇలాంటి వాళ్ళు ఉంటారు. తనైతే ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోదు, రోజు ఏదో ఒక పనికైతే వెళ్తుంటుంది.
ఎవ్రీవన్, ఇవేమో మామిడి తోట. ఇవన్నీ మా మ్యాంగోస్ బాగున్నాయా?
నా కోసం కామెంట్ చేస్తున్నా చెప్పండి. మా మ్యాంగోస్ బాగున్నాయా?
సో మేము లేట్గా రావడం వల్ల అప్పుడే చీకటి అయితే అయిపోయింది.
సో చూసారు కదా, ఇది మా మామిడి తోట. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. సో ఇంకొక పార్ట్ కూడా తర్వాత ఎప్పుడైనా కవర్ చేస్తాను. సో వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Video నచ్చితే do like, share and subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం subscribe to my channel. Thanks for watching. Bye bye.